కాణిపాక వరసిద్ధి స్వామి ఆశ్రతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూపువారపల్లి గ్రామం, వైఎస్ఆర్ రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. బెస్తా శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
సురేషు
గౌరవ పెద్దలు, ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశ్రతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోకువారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
సురేషు సురేషు సురేషు
ఆహా. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు బయలుదేరి రావాలా.
గత సంవత్సరం రెండు వారాలు తిప్పి వంద వంద వేసి పది ఇంచులు
ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. గత సంవత్సరం రికార్డు ఉంది. మరి విద్యా ఓబుల్ రెడ్డి గారు పోరాడాలా. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి వంద అడుగుల పదించుల దూరాన్ని లాగడం జరిగింది. ఆనాడు లాగిన వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారండి. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ఎన్నో పనులు ఉన్నా ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు బిడ్డ శ్రీ చమ్మర్తి జగన్మోహన్ రాజు గారు కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
కాదు, దాన్ని దాటితే శాఖ
వెయ్యి రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు చామర్తి జగన్మోహన్ రాజు గారి కట్ట కట్ట రాజంపేట ఇన్ఛార్జ్ వారి కట్ట. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆ రికార్డ్ దాటితే గ్రూప్ అడ్మిన్.
గౌరవ పెద్దలు శ్రీ చామర్తి జగన్మోహన్ రాజు గారు, గౌరవ రాజంపేట మాజీ గౌరవ పెద్దలు జగన్మోహన్ రాజు గారు కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఆహాహాహా కేకలు కేరింతలు. ఆహాహా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఐదు కట్టలు టీడీపీ వారి కట్ట కట్ట ఇన్ఛార్జ్ వారి కట్ట. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. పోరాడాలా, ఎన్నికల మంచి కాంపిటీషన్ ఉన్నాయి. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా. శ్రీ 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 బాబు సౌండ్ సిస్టమ్ కొంచెం సౌండ్ పెట్టాలా. శ్రీ అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ మహోత్సవ శుభ సందర్భాన రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరము కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల కని విని ఎరగని రీతిలో దాతల సంపూర్ణ సహకారముతో ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ చామర్తి జగన్మోహన్ రాజు గారు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు. ఈ యొక్క కార్యక్రమానికి యాభై వేల రూపాయలు. రెండో బహుమతిగా నలభై వేల రూపాయల దాత శ్రీ సంభవ వెంకటరమణ గారు, గీతాంజలి విద్యా సంస్థల అధినేత వారు. మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయల దాత ఎస్వి రమణ గారు, ఏ వన్ కాంట్రాక్టర్ ఒంటిమిట్ట వారు, శ్రీ గజ్జల నరసింహారెడ్డి గారు టీడీపీ ఒంటిమిట్ట వాస్తవులు. నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయల దాత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ తుర్రా సుబ్బనాయుడు గారు, వీరి కుమారుడు మహేష్ నాయుడు గారు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల దాత శ్రీ మోరం రెడ్డి నితీష్ రెడ్డి గారు మరియు పాలగొల్ల వెంకట సుబ్బయ్య యాదవ్ గారు. ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల దాత శ్రీ దాసరి ఎర్రయ్య గారు కూడా సదారపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ శుభ సందర్భాన ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి కూడా సదారపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. కేకలు కేరింతలు. ఆహా ఆహా జనాలు సప్పకున్నారు, కేకలేలే. ఆహా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మిత్రమా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కడప పోయే లోపల అయిపోతాయి. కానీ రికార్డు ముఖ్యం ఇవాళ. మరి జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. కేకలు కేరింతలు. ఆహా కేకలు కేరింతలు బసవ బాహుబలి. మూడవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. కేకలు కేరింతలు. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి గ్రామం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా రాజు. శ్రీ ఎర్రమల్ల కంబగిరి స్వామి ఆశ్రతు, తాత భీమలింగేశ్వర స్వామి ఆశ్రతు, బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. కేకలు కేరింతలు. ఆహా, ఆహాహా, తోకు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా, కేకలు కేరింతలు. రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా ఇవాళ శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ వార్షికోత్సవ శుభ సందర్భాన. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా! కేకలు కేరింతలు, కేకలు దాటి చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! కరెంటు పాస్ గల జనాల్లో స్పందన రావాలా, విజిల్స్ రావాలా, రైతే రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా ఇవాళ. మరి ఆషామాష గల జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోకువారిపల్లి గ్రామం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు ఆలస్యం చేయరాదు. శ్రీ ఎర్రమల్ల కంబగిరి స్వామి ఆశ్రతు, తాత భీమలింగేశ్వర స్వామి ఆశ్రతు, బెస్టా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెదపపూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. సమయం ఐదు నిమిషాలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! మూడవ జత వారు వచ్చి కాడి కట్టాల, ఆలస్యం చేయరాదు. బెస్తా శ్రీరాములు గారు, డ్రైవర్ రాజు గారు సహకరించాలా, వచ్చి కాడి కట్టాలా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. కేకలు కేరింతలు. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురు పడి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. సమయం మీకు ఏడు నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే అభయాంజనేయ స్వామి దగ్గర శనగపాయల పాయసమే. ఆహా, కేకలు కేరింతలు. బార్డర్ జాగ్రత్త అన్న. కమిటీ వాళ్ళు ఒక రాళ్ళ కోట్లకి. సుబ్బ నరసయ్య గారు మీరు ఎక్కడున్నా కూడా కోట్లకు రావాలా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా. సమయం రెండు నిమిషాలు. అన్న కర్ర సిద్ధంగా ఉండాలి. కర్ర బాబు, కర్ర ఎవరి దగ్గర ఉందన్నా? కర్ర అన్న, కర్ర ఎవరి దగ్గర ఉంది? సుబ్బ నరసయ్య గారు అన్న కర్ర తీసుకోమన్నారు ఎవరు? అన్న కర్ర సిద్ధంగా ఉండాలా? ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అన్న కర్ర తీసుకున్నారన్న కమిటీ వాళ్ళు ఒకరు.
అన్న కర్ర తీసుకుని రాలే మీరు. అన్న దయచేసి సార్లకు విజ్ఞప్తి, అన్న కర్ర తీసుకునే అన్నా, అన్న కర్ర కర్ర తీసుకున్నా. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నన్ను కర్ర తీసుకోనన్నా నువ్వు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సిద్ధి వినాయక స్వామి ఆశ్రతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రేకువారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల ఏడు వందల యాభై ఒక్క అడుగు రెండించుల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.